పేద బ్రాహ్మల జీవితం. రెడ్డి రాజుల కాలంలో కొందరు బ్రాహ్మలు అత్యంత జుగుప్సాకరమైన జీవితం గడిపేవారని gouranna రచించిన హరిశ్చంద్రోపాఖ్యానం ద్వారా తెలుస్తుంది. హరిశ్చంద్రోపాఖ్యానం. రోగుల వలన కొంత లాగి, ప్రేతవాహకుడై అంటే శవాల్ని మోసేవాడై కొంత గడించి, కంఠశాంతులందు సప్తకములందును అంటే ఏడుగురు బ్రాహ్మణుల్ని పిలిచి భోజనం పెట్టే శ్రాద్ధం కుతికల దాకా భోంచేసి, గ్రహణ కాలంలో ఒక మాడయైనా దక్షిణగా పొంది ఇంటింటా పంచాంగ పఠనం చేసి ఆయా వారలెత్తి దానం పట్టిన ధాన్యాన్ని తన వస్త్రంలో మూలమూలల్లో మూటగట్టి, ఏమీ లేనివాడు కరితిథి పట్టి ముష్టి ఎత్తి కూడబెట్టిన పైకాన్ని అప్పులకిచ్చి పత్రాలు వ్రాయించుకొని వడ్డీ, చక్రవడ్డీ, మాసవడ్డీ అని వడ్డీలు గడించి ఒక పురోహితుడు జీవించెను అని హరిశ్చంద్రోపాఖ్యానంలో gouranna రచించాడు. రాజధానిలో రంగరంగ వైభవంగా జీవితముండగా మారుమూల గ్రామసీమల్లో జీవితం మహాదారుణంగా ఉండేది. దోసెడు కొంపల్లో గొడ్డు గోదా, దుమ్ము దూడపేడ, పాసిన కూర, పసిపిల్లల ఉచ్చ, విస్తరాకులు, మాసిన గుడ్డలు, తలక మాసిన ముండలు, వంటకుండలు అంటూ పేద పురోహితుని జీవితాన్ని శ్రీనాథుడు తన చాటువు ద్వారా వర్ణించాడు. పల్నాటి సీమలోని పల్లెటూళ్ళకి రసికుడు పోడని, రంభ అయినా ఏకులే వడుకుతుందని, మన్మధుడు కూడా జొన్న కూడే తింటాడని శ్రీనాథుడు చెప్పినందువల్ల నాటి కాలంలో పల్లెటి దిక్కుల్లో దారిద్ర్యం విలయతాండవం గావించదని అర్థం చేసుకోవచ్చు. రెడ్డిరాజుల కాలంలో కవి పండితులు అనుభవించిన భోగభాగ్యాలు శ్రీనాథుని చాటుపద్యాల ద్వారా తెలుస్తాయి. వారికి రత్నాంబరాలు, హేమపాత్రలో అన్నము, దినవెచ్చము లభించాయి. ఈ యుగంలో ఎందుకు కొరగాని బడుద్దాయిలంతా కవినామాన్ని ధరించారు. కందపద్యాన్ని ఛందస్సు చట్రంలో బిగించగల సమస్త పరాన్న భుక్కులు కవినామధేయల్లా చలామణి అయ్యారు. కొండవీటిలో ఏ సందుగొందుల్లో చూచినా విభూతి ధరించిన చిల్లర మల్లర కవుల్ని చూచి శ్రీనాథుడు ఆ కవుల్లా ఇంటి నిండా బూడిద పూసుకునే తిరిగే గాడిదల్ని ఈ విధంగా ప్రశ్నించాడు. బూడిద బుంగవై యోడల పొడి మీదక్కి మొగంబు వెల్లనై వాడవాడలం తిరిగి వాడను వీడను చొచ్చొచ్చోయనన్ గోడల గొందులం దొదిగి కూయుచునంతువు కొండవీటిలో గాడిద నీవునుం గవివి కాదుగదా యనుమానమయ్యేడిన్.